పెట్టాలని చెప్పేసి కూడా మనం YDnews తరపున వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక ఇంకొక ముచ్చట చూద్దామా? ఇద్దరు మంత్రుల మధ్యలో కోల్డ్ వార్ జరుగుతుందట. అటవీ అధికారులతో ఓ మంత్రి సమీక్ష నిర్వహించడంపై ఆ శాఖ మంత్రి ఆగ్రహం. తనకు తెలియకుండా ఎలా నిర్వహిస్తారని ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫిర్యాదట. తన నియోజకవర్గ సమస్యలపైనే సమీక్ష జరపానన్న మరో మంత్రి. ఇక ఈ ప్రోటోకాలు నాకు అర్థం కాదు ఇక్కడ. సరే, ఇక వీళ్ళ పంచాయతీ మనకు అవసరం లేదు. ఎవరు చేసిర్రు, ఎక్కడ చేసిర్రు, ఎందుకు చేసిర్రు అవన్నీ పక్క పెడితే ఇక్కడ మనం తీసుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ ప్రోటోకాల్, ఈ మన్ను మశనం మీద నాకు అర్థం కాదు. ప్రజలకు సేవ చేయడానికి, సమీక్షలు చేయడానికి, మంచి చేయడానికి ఎవడైతే ఏంది, ఆయన ఇలా చేసిండు, నువ్వు పోయి మళ్ళీ ఇంకోటి చేయి. ప్రజల కోసం కదా అల్టిమేట్గా. ఎన్ని సమీక్షలు నిర్వహిస్తే తప్పేమైనా పోయిందా, ఇబ్బంది ఏమన్నా అయిందా? అభివృద్ధి కోసం ఎవరు పడితే ఒక నియోజకవర్గంలో, ఒక పార్లమెంటరీ నియోజకవర్గంలో ఓ ఎంపీ ఉండే, ఓ ఎమ్మెల్యేలు ఉండేరి, ఓ జెడ్పీ చైర్పర్సన్లు ఉండేరి. అసలు ఎన్ని పదవులు, ఎన్ని ప్రోటోకాల్ ఏమని ఆదుకుంటే చెప్పురి. అడ్డగోలుగా పదవులు అందరు ఉండాలి, అందరికీ ఎవ్వరికి ఈ ఈ ఆ పక్కకు ఒక ఆయన కార్యక్రమం చేస్తే ఈ మూలకు ఒక ఆయన కార్యక్రమం చేయాలి, తప్పేముంది? ఈ కులాలకు ఇప్పుడు మన పెళ్ళిళ్ళకు లగ్గాలకు పోతే మా పెద్ద మనిషి ఫస్ట్ బొట్టు పెట్టురి, గట్లే అయిపోయాయి, ఇక గదే పంచాయతీ అయిపోయాయి. ఏం ప్రోటోకాల్ మొన్న మశానం పెట్టింది. ఇక ఉల్లిగడ్డనట కిలో కర్నూలు మార్కెట్లో పాపం యార్డ్లో ఉన్న నిల్వ ఉన్న ఉల్లి అట యాభై పైసలట. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏపీలో ఉల్లిగడ్డ ధర బాగా పడిపోయింది.
డంప్ యార్డ్లో పడేసిర్రు.
డెబ్బై ఆరులో పడేసిరా. మరి తెలంగాణలో కూడా తక్కువ దొరుకుతుందా ఉల్లిగడ్డ? గదే ఆటల మీద తీస్తే.